లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
ఏపీ ఎన్నికలలో కూటమి ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్న కొన్ని హామీల అమలు ఆలస్యం అవుతుండటంతో వీటిపై చర్చ మొదలైంది. ఈ నేపథ్యంలో సూపర్ 6 హామీల అమలు విషయంలో సీరియస్గా ఉన్నారు టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబు. ఎట్టి పరిస్థితులలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని చెబుతున్నారు. ముఖ్యంగా ఏపీలో మహిళలకు ఉచిత బస్సు, అమ్మఒడిపై ఎప్పటి నుంచో కసరత్తు సాగుతున్నా అది కార్యరూపం దాల్చలేదు. అయితే వీటిపై ముందడుగు వేసింది ఏపీ ప్రభుత్వం. జూన్లోగా తల్లికి వందనం అమలు చేయాలని ఏపీ మంత్రిమండలి నిర్ణయించింది. ఎన్నికలలో హామీ ఇచ్చిన మేరకు ప్రతి ఇంట్లో పాఠశాలలకు వెళ్లే పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ పథకాన్ని వర్తింపజేద్దామని సీఎం చంద్రబాబు అన్నారు. ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఇవ్వనున్నారు. ఇక రైతులకు ఏడాదికి 20,000 చొప్పున పెట్టుబడి సాయం అందజేసే అన్నదాత సుఖీభవ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం కింద ఎప్పుడు నిధులు విడుదల చేస్తే అప్పుడు అమలు చేయాలని మంత్రిమండలి సమావేశం నిర్ణయించింది. మహిళలకు ఉచిత బస్సు పథకంపైన ఏపీలోని మంత్రివర్గ ఉపసంఘం అధ్యయనం చేస్తోంది. ఇందులో భాగంగా ఉపసంఘం సభ్యులు కర్ణాటకలో పర్యటిస్తున్నారు. కర్ణాటక మంత్రి రామలింగారెడ్డి సహా ఇతర అధికారులను ఏపీ మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, అనిత, సంధ్యారాణి కలిశారు. ఆ రాష్ట్రంలో అమలవుతున్న ఉచిత బస్సు ప్రయాణంపైన అధ్యయనం చేశారు. కర్ణాటక బస్సులలో ప్రయాణిస్తూ మంత్రుల కమిటీ వివరాలు అడిగి తెలుసుకుంది. అయితే ఈ బృందం కర్ణాటక బయలుదేరక ముందే అక్కడి ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. బస్ ఛార్జీలను 15% పెంచుతున్నట్లుగా ప్రకటన చేసింది. అంటే ఫ్రీ బస్ ఖర్చు అంతా ఇతర ప్రయాణికుల మీద వేస్తుందన్నమాట. ఏపీ అధికారులు అక్కడ పథకం అమలు, నిధులు ఎలా ఆర్టీసీ ఇస్తున్నారు లాంటి సమస్యలపైన పరిశీలన చేస్తారు. ఈ క్రమంలో రెండుసార్లు ఛార్జీలు పెంచవలసి వచ్చిందని వారు చెబితే దీనిపై ముందడుగు పడుతుందా? తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఫస్ట్ డేనే ఎలాంటి పరిశీలన, కసరత్తు లేకుండా ఫ్రీ బస్ అమలు చేస్తున్నట్లుగా ప్రకటించేసింది. మొదట్లో ఫ్రీనే కదా అని పనిలేని వారు కూడా ప్రయాణం చేశారు. అయితే ఇప్పుడు అవసరమైన మహిళలు మాత్రమే ఉచితంగా ప్రయాణిస్తున్నారు. ఏపీలో ఎలాంటి ప్రారంభ సమస్యలు లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చూస్తున్నారు. 1000 బస్సులు కొని ప్రత్యేక సిబ్బందిని కూడా నియమించుకోవాలని భావిస్తున్నారు. అలాగే అనవసర రద్దీ ఉండకుండా ఉమ్మడి జిల్లాల పరిధిలోనే ఈ పథకాన్ని వర్తింపజేసే ఆలోచనలో ఉన్నారు. పథకం అమలులో వస్తున్న సమస్యలపైన పరిశీలన చేస్తున్న రాష్ట్రాలలో ప్రత్యేక దృష్టి సారించి సొల్యూషన్స్ కనుగొనే అవకాశం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.